ఫస్ట్ మీకు ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది సీరియల్లో?
కాల్ చేశారు సునంద గారు ఛానల్ నుంచి, అండ్ రామకృష్ణ గారు producer, one of the producer అనమాట. ఆయన త్రూ కూడా వచ్చింది నాకు.
అండ్ అసలు మీ ఫస్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
ఫస్ట్ జీ నాది, పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ, ఓకే.
దాని తర్వాత మళ్ళీ జీ బృందావనం, తర్వాత మళ్ళీ జీఏ గంగతో రాంబాబు.
గంగతో Rambabu, yes, Comedy serial.
Comedy serial.
గంగతో రాంబాబులో మీరు ఏ క్యారెక్టర్ ప్లే?
అంటే అది అది ఒక్క సీరియల్లోనే నేను ఎక్కువ మంచి పెద్ద రోల్ కాదనమాట, నార్మల్గా ఫ్రెండ్ లాగా.
ఓకే ఓకే. గంగతో రాంబాబు మంచి హిట్ సీరియల్ కదా, గంగతో రాంబాబు రాని.
దాని తర్వాత Ammayi Garu.
ఎస్, Ammayi Garu. బట్ అమ్మాయి గారులో మీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ వచ్చింది అనుకోవచ్చా?
అవును.
ఓకే. మీరు చేసిన ప్రాజెక్ట్ అన్నిట్లో మీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్ వచ్చేసి బృందావనం.
బృందావనం.
ఎందుకంటే నాకు అది బృందావనంలో ఆపర్చునిటీ, పసుపు కుంకుమలో ఆపర్చునిటీ రావడానికి అను అను మ్యామ్, అనురాధ గారు,
జి అనురాధ
ఆవిడ త్రూ నేను ఎంటర్ అయ్యాను. కాకపోతే ఏంటంటే బృందావనంలో మంచి క్యారెక్టర్ నాది.
ఓకే.
ఒక కుజదోషం ఉన్న అమ్మాయికి పెళ్ళి కాకపోతే ఎంత పెయిన్ ఉంటుంది, అది ఫేస్ చేస్తుంది తను. అంటే వచ్చిన పెళ్లి సంబంధాలన్నీ క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి, అది తన ఆ పెయిన్ తీసుకుంటా బాగుంటుంది.
Different character.
Different character.
అంటే ఒక అమ్మాయి ఇలాంటి పెయిన్స్ కూడా ఎంత ఫేస్ చేస్తుంది అనేది ఆ క్యారెక్టర్ చూసి తెలుసుకోవచ్చు.
అవును. అండ్ అలాగే Ammayi Garu కూడా ఇప్పుడు ఇది నా ఫేవరెట్ క్యారెక్టర్.
ఓకే. సో Manasa గారు ఎక్కడ పుట్టారు?
నేను పుట్టింది రాజమండ్రి.
రాజమండ్రి. రాజమండ్రి టు హైదరాబాద్. ఎప్పుడు అంటే సడన్గా అంటే ఏంటి అసలు బ్యాక్గ్రౌండ్ మీ ఫిల్మ్ అంటే ఫ్యామిలీలో ఎవరికైనా?
మా సిస్టర్ మూవీస్ చేసింది.
ఓకే.
చిన్నపిల్ల అప్పుడే మా డాడీకి టచ్ ఉందన్నమాట ఫీల్డ్లో.
చైల్డ్ ఆర్టిస్ట్
ఇంకలా మూవీస్ చేస్తూ వచ్చింది. నాకు అప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది కాదు, స్టడీస్ మీదే ఇంట్రెస్ట్. దాని తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత శశికిరణ్ నారాయణ అని ఎంఎస్ నారాయణ గారి వాళ్ళ డాటరే.
ఓకే.
ఆవిడ ఒకసారి నేను మా వదినతో, వదిన కూడా ఆర్టిస్టే, తను కూడా శ్రీవాణి అని తెలుసుంటుంది.
ఎవరు?
శ్రీవాణి అని.
శ్రీవాణి గారా? ఏ శ్రీవాణి గారు? మన విక్రమాదిత్య గారి ఆవిడ మీ వదినా? ఓకే.
తనతో ఒకసారి ఛానల్కి చెక్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తే అప్పుడు శశికిరణ్ నారాయణ తెలుసు కదా, ఎంఎస్ నారాయణ గారు, ఆవిడ నాకు ఆపర్చునిటీ ఇప్పించింది.
ఓకే.
అలా ఛానల్లోని యాంకరింగ్ చేశాను. దాని తర్వాత అలా సీరియల్స్ అలా.
వావ్! అంటే మీకు మంచి స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఫ్యామిలీలో.
ఎంత స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనకి మనం ఓన్గా అంటే మన ఇంట్రెస్ట్ని బట్టి ప్లస్ మన టాలెంట్ని బట్టి మన ఓన్గా వస్తాం. చాలామందికి
ఎందుకంటే చాలా మందికి ఎంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నా, ఎంత పెద్దవాళ్ళైనా కానీ వాళ్ళ ఎన్నో సినిమాలు తీసిన డైరెక్టర్స్ పిల్లలు కూడా ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్న రోజులు ఇవి. సో ఆబ్వియస్గా మనలో
నేను చాలా అంటే ఎంత నాకు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేశాను హ్యామ్స్టెక్లో, అలాగే లకోటియాలో. అది చేస్తా దాని తర్వాత నాకు ఎప్పుడైతే ఒక్కసారి ఆహ్, ఎంఎస్ నారాయణ గారు వాళ్ళ డాటర్ చెప్పాను కదా! శశికిరణ్ నారాయణ. ఆవిడ లుక్ టెస్ట్ చేద్దాము, యాంకరింగ్ ఇష్టమా అనేసి అన్నారు. నార్మల్‌గా లుక్ టెస్ట్ చేసి ఒక్కటి 'మొగుడు' మూవీ గోపీచంద్ గారిది చేశాను.
ఆ! ఓకే.
దాని తర్వాత ఆవిడ నాకు అప్పుడే స్టార్టింగ్ ఎలా చేశానో కూడా నాకు తెలీదు. స్క్రిప్ట్ చూసుకుంటా ఆహ్, దాని తర్వాత నాకింకా ఓకే.
<chuckles>
కొంచెం ఫియర్ పోయింది.
ఓకే. వన్స్ అంటే ఫస్ట్ కెమెరా ముందుకు మీరొచ్చింది అదేనా సందర్భం 'మొగుడు' మూవీ టైమ్?
అవును.
ఓకే. ఎలా అనిపించింది ఫస్ట్ టైమ్ కెమెరా ముందుకు రావడం? మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకోవడం?
హ్యాపీ అనిపించింది.
హ్మ్.
హ్యాపీ అనిపించింది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.